రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన sankranthiki vasthunam సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సినిమాల్ని పక్కకు నెట్టి ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాను చూసేందుకు థియేటర్ల వద్ద బారులు తీరుతున్నారు. ఎన్నో ఏళ్లుగా థియేటర్ మొహం చూడని వారు సైతం ఈసారి సంక్రాంతి సినిమాను థియేటర్లో చూసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. థియేటర్లు ఫ్యామిలీ ఆడియన్స్తో కిటకిటలాడుతున్నాయి. తక్కువ సమయంలోనే వంద కోట్ల షేర్ రాబట్టి రికార్డు సృష్టించిన ఈ సినిమా పలు రికార్డుల్ని బ్రేక్ చేస్తూ దూసుకుపోతూనే ఉంది. తెలుగు సినిమా రికార్డులు అనగానే ఎక్కువగా బాహుబలి రెండు రికార్డులు గుర్తుకొస్తాయి. బాహుబలి టూ సినిమా సాధించిన రికార్డుల గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాంటి బాహుబలి టూ రికార్డుల్ని సైతం అక్కడక్కడా బ్రేక్ చేస్తూ sankranthiki vasthunam సినిమా వసూళ్లు రాబట్టింది. ఏపీలో పలు ఏరియాల్లో సినిమా అత్యధిక వసూళ్లు రాబట్టింది. మండపేటలో బాహుబలి టూ సినిమా లాంగ్ రన్లో తొంభై లక్షల వసూళ్లు చేసింది. అలవైకుంఠపురంలో అరవై ఎనిమిది లక్షల వసూళ్లు నమోదు చేసింది. రెండు సినిమాలు లాంగ్ రన్ లో రాబట్టిన వసూళ్లను sankranthiki vasthunam సినిమా పది రోజుల్లోపే దక్కించుకుని చరిత్ర సృష్టించింది.